2 సినిమా బెనిఫిట్ షో సందర్భంగా ఒక అపశృతి చోటు చేసుకుంది. సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందిన సంగతి మీకు తెలిసిందే. ఆమె కుమారుడు శ్రీతేజ్ కూడా చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఈ ఘటన జరిగి దాదాపు 3 రోజులు అవుతుంది. రకరకాల పరిణామాలు చోటు చేసుకున్నాయి. మధ్యలో సినిమా యూనిట్ కూడా స్పందించింది. ఆమె భర్త కూడా ఆయన భార్య చావు కారణం అల్లు అర్జున్ అంటూ ఆయన మీడియా ముఖంగా చెప్పడం ఇదంతా జరిగిన సంగతి తెలిసింది. తర్వాత సినిమా యూనిట్ కూడా స్పందించింది. ఏకంగా హీరో అల్లు అర్జున్ కూడా ఈ ఘటన విచారణ వ్యక్తం చేశారు. ఆయన ఈ ఘటన తెలుసుకున్న తర్వాత తామంతా యూనిట్ అంతా షాక్ గురయ్యమన్నారు. 25 లక్షల ఆర్థిక సహాయాన్ని ప్రకటించామన్నారు. త్వరలోనే వాళ్ళ కుటుంబాన్ని కలుస్తామన్నాడు. ఇదంతా జరిగిన సంగతి మీకు తెలిసింది. బట్ ఆ రోజు ఏం జరిగింది అసలు సంధ్యా థియేటర్లో రేవతి ఎలా చనిపోయింది, అసలు ఆ ఇన్సిడెంట్ ఎలా చోటు చేసుకుంది, మీకు ఆ దృశ్యాలు ఒకసారి చూపించి మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. వాస్తవంగా ఆ రోజు రేవతి, ఆమె కుమారుడు ఫ్యామిలీతో కలిసి ఆ రోజు దిల్సుఖ్ నగర్ నుంచి వాళ్ళు సినిమా చూసేందుకు వచ్చారు. దిల్సుఖ్ నగర్ నుంచి సంధ్యా థియేటర్లో సినిమా చూసేందుకు వచ్చారు. సినిమా చూసేందుకు వచ్చినప్పుడు చోటు చేసుకున్నటువంటి క్రౌడ్లో ఆ రోజు ఆ క్రౌడ్లో ఏం జరిగిందో మీకు ఒకసారి నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఒకసారి మీరు విజువల్ చూడండి, చూసిన తర్వాత నేను మాట్లాడతాను. ఎస్, ఇది రేవతి చివరి వీడియో, మీకు స్లో మోషన్లో చూపిస్తున్నాము. రేవతి ఆ రోజు సినిమా థియేటర్లో వచ్చి టికెట్ల కౌంటర్ అక్కడెక్కడో లైన్లో, క్యూ లైన్లో కాస్త హడావుడిగా కనిపిస్తుంది. ఆమె ఫేస్లో టెన్షన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఆమె ఫోన్ చేస్తుంది. ఎవరికి ఫోన్ చేస్తుంది? బహుశా తన భర్తకై ఉంటుంది. కుమారుడు ఆమె ఇద్దరు కూడా అక్కడ ఆ క్యూ లైన్ దగ్గర చాలా రద్దీగా ఉంది. పక్కన పోలీసు కానిస్టేబుల్ కూడా ఉన్నట్టు మనకు కనబడుతుంది. ఆమె ఫోన్ చేస్తుంది, చాలా గందరగోళంగా కనిపిస్తుంది ఆమె మొహం చూస్తుంటే. ఆమె బహుశా ఆమె భర్తకు ఫోన్ చేస్తున్నట్టుంటుంది బహుశా నాకు తెలిసి ఆ టైంలో. సో ఇక్కడే సరిగ్గా ఇదే సమయంలో అక్కడ రద్దీని చూసి తట్టుకోలేక గందరగోళానికి గురవుతున్న పరిస్థితి ఆమె చూడొచ్చు. ఒకసారి ఆమె మొహం అంతా కూడా గందరగోళం చోటు చేసుకుంది. ఆ రద్దీని చూసి ఆ భయంతో భర్తకు ఫోన్ చేస్తుంది. బహుశా భర్త అక్కడ లేడేమో, లేదా ఇంకెవరికి ఇతరులకు ఫోన్ చేస్తున్నాడో తెలియదు. ఈ ఫ్రేమ్లో మాత్రం మనకు ఆమె భర్త కనిపించట్లేదు, కానీ రేవతి మాత్రం కనిపిస్తుంది. పక్కనే ఆ పిల్లడు ఉన్నాడు, బహుశా ఆమె కుమారుడు అయి ఉండొచ్చు. సో ఫోన్ చేస్తుంది, చాలా గందరగోళానికి గురైనటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. ఇది ఆ వీడియో. ఇది చనిపోవడానికి ముందు రేవతి దిల్సుఖ్ నగర్ నుంచి సినిమా చూడడానికి ఫ్యామిలీతో వచ్చిన తర్వాత చనిపోవడానికి ముందు చూడొచ్చు ఒకసారి ఎంత గందరగోళం ఉందో ఆమె ఫేస్లో. అంత చాలా భయాందోళనకు గురవుతుంది. ఆ తొక్కిసలాట జరిగే ముందు అనుకుంటా, బహుశా జరిగిన తర్వాత జరిగే ముందు అనేది తెలియదు, జరగడానికి ముందే అంటే అప్పటికే అటు పక్క తొక్కిసలాట చోటు చేసుకున్నట్టుగా కనబడుతుంది. ఇంకా ఆ తొక్కిసలాట క్రమం ఇక్కడ దాకా రాలేదు బహుశా. అప్పటికి ఆమె బతికే ఉంది.
దానికంటే ముందు అక్కడ కొంత తోపులాట జరుగుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఆ తోపులాట ఆందోళన చూసి ఆమె భయపడుతూ బహుశా అది ఎవరికి ఫోన్ చేసింది, తన భర్తకి ఫోన్ చేసిందా ఏంటనేది తెలియదు. ఇది రేవతి చివరి వీడియో, రేవతి చనిపోవడానికి ముందు వీడియో. ఒకసారి మీరే చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఒక కానిస్టేబుల్ ఉన్నాడు, అక్కడ ఆమె కుమారుడు కూడా ఉన్నారు. అప్పటికే బహుశా ఈమెను తోసేసినట్టుగా మనకు అర్థమవుతుంది. తోసేసినప్పుడు అక్కడ మరి ఏం జరిగిందో కింద పడ్డట్టుగా కూడా అనిపిస్తుంది. కింద పడి తోసేసి లేచినప్పుడు ఆ భర్తకు ఫోన్ చేసినట్టుంది. బహుశా ఆ పిల్లోడు కూడా అక్కడ కొంచెం ఏడుస్తున్నాడు చూడండి, పిల్లోడు కళ్ళ నీళ్ళు తుడుచుకుంటున్నాడు, ఏడుస్తున్నాడు. బహుశా అప్పటికే కానిస్టేబుల్ కూడా వచ్చాడు. ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే అప్పటికే తోపులాట జరిగింది. దీన్ని బట్టి అప్పటికే తోపులాట జరిగింది. అప్పటికే తోపులాట గురి ఆమె కింద పడిపోయింది. ఏడుస్తూ ఆ పిల్లోడు ఏడుస్తున్నాడు. ఆమె భర్తకు ఫోన్ చేసినట్టుగా అర్థమవుతుంది. గందరగోళం చాలా క్లియర్గా ఆమె మొహంలో కనిపిస్తుంది. ఇది రేవతి చనిపోయే ముందు జరిగిన ఘటన. ఇక తొక్కిసలాట జరిగింది బహుశా దీని తర్వాత ఇక్కడ దాకా వచ్చింది. అయినప్పటికీ కూడా సినిమా చూడాలనే ఆతృత, సినిమా మిస్ అవుతామేమో అనే ఒక ఆతృత, ఒక ఎగ్జైట్మెంట్తో ఖచ్చితంగా ఆ క్రౌడ్లోకి బహుశా దూసుకెళ్ళినట్టుగా కనబడుతుంది. సరిగ్గా అప్పుడే పాపం ఆ సినిమా తన ప్రాణం మీదకి వస్తుందని తెలియదు. ఓ సినిమా మీద మోజు తన ప్రాణం తీసేంత వరకు వస్తుందని రేవతి ఊహించుండదు. ఆ సినిమా ఓ 4 రోజుల తర్వాత చూస్తే పోయిందే ఉంది, దిక్కుమాల వ్యవహారం, ప్రాణమైతే పోయింది కదా. కానీ సినిమా మోజులో ప్రాణం పోగొట్టుకుంది. బహుశా ఆ గందరగోళం చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఇది రేవతి చనిపోయే ముందు సంబంధించిన వీడియో ఒకసారి మనం చూస్తున్నాం. రేవతి చనిపోయే ముందు వీడియో అది. ఇక్కడ మీకు మళ్ళీ చనిపోయిన తర్వాత వీడియో చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. రేవతి చనిపోయిన తర్వాత ఏం జరిగింది, ఎస్, ఈ విజువల్ ఒకసారి చూడండి. ఇక్కడ ఆమె కొడుకు, ఇక్కడ ఆమె రేవతి, ఇక్కడ శ్రీతేజ్ ఇక్కడ. ఎస్, చూశారుగా. ఇప్పుడు నేను మీకు ఈ విజువల్స్ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ సౌండ్ ఇలాగే ఉంటుంది, మీరు ఒకసారి ఎస్, ఇది డిస్టర్బింగ్ వెల్స్ మనం చూస్తాం. పోలీసుల హడావుడి. ఇక్కడ ఇందాక మీకు చూపించాను కదా విజువల్, ఆ విజువల్ చూపించినప్పుడు మీకు yes, no problem, two plate visuals మనకు కనబడుతుంది. క్లియర్గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విజువల్లో ఇక్కడ రేవతి ఉంది. అప్పటికే మీకు ఇందాక చూపించిన విజువల్లో గందరగోళానికి గురైంది, ఒకసారి తోపులాటకు గురైంది, ఆమె పడిపోయింది. ఒకసారి అజర్ ఇటువైపు ప్యాన్ చేయండి, ఒకసారి నేను సపరేట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోలో మనకు చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ ఆమె అప్పటికే ఇందాక మీకు చూపించిన వీడియోలో తోపులాట గురై ఒకసారి కింద పడిపోయి బాధపడుతూ ఆమె భర్తతో ఆ విషయం చెప్తున్నట్టుగా మనకు అర్థమైంది ఫోన్లో. రైట్, ఈ విజువల్ చూస్తే మనకు అర్థమవుతుంది. నో ప్రాబ్లం, నేను సౌండ్ కావాలని రిలీజ్ చేస్తాను. ఇక్కడ మీకు కాస్త వినిపించే ప్రయత్నం చేస్తాను. మళ్ళొకసారి సౌండ్ వినండి మీరే.
చూసారుగా, ఇప్పుడు సౌండ్ తగ్గిస్తున్నాను. రైట్, ఇక్కడ అప్పటికే తొక్కిసలాట గురైంది. ఇక ఆమెను పూర్తిగా స్పృహ కోల్పోయి శ్వాస ఆడని పరిస్థితి. ఆ తొక్కిసలాట ఒకసారి చూడండి, అక్కడంతా చెత్త చెదారం, చెప్పులు. ఒక్క సినిమా కోసం ఇంత పిచ్చా జనాలకి? ఎందుకు ఈ పిచ్చి? ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు, ప్రాణాలు తీస్తారు. ఈ బెనిఫిట్ షోలు ఎందుకు? దిక్కుమాలిన బెనిఫిట్ షోలు. బెనిఫిట్ షోలు అంటే ఏంటి? ప్రయోజనం పొందే షోలు. ఎవడికి ప్రయోజనం చెప్పండి? ఎవడికి ప్రయోజనం? వందల కోట్లు సంపాదించుకొని ఎంజాయ్ చేసేవాడు ఎవడు? ప్రాణాలు పోగొట్టుకొని కుటుంబంలో దిక్కు లేక దిక్కును కోల్పోయి కుటుంబంలో రోధించేవాడెవడు? అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించుకోండి. పనికి మళ్ళా బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు అంటూ ఎవడికో ఆదాయం సంపాదించే మార్గాల కోసం మీరెందుకు ప్రాణాలు పోగొట్టుకుంటారు? 4 రోజుల తర్వాత చూస్తే పోయితే పోయేదే ఉంది. దాంతో మనకి ఎవడైనా అవార్డు ఇచ్చేది ఉందా? మన ఇంట్లోకి ఏమైనా వచ్చేది ఉందా? ఆ సినిమాలు చూస్తే మన ఇల్లు నిండుతుందా? వాని ఇల్లు నిండుతుంది, మనకేం కాదు, మన ప్రాణాలు పోతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో చూసైనా మీరు అప్రమత్తం కావాలని ఈ మాటలు మాట్లాడుతున్నాను. నాకు ఎవరి మీద కోపం లేదు. సినిమా బిజినెస్ లాగానే సినిమా నిర్మాణ సంస్థలు వ్యాపారం చేసుకుంటాయి. ఇందుకు మీడియా కూడా ఒక కారణమై ఉంటుంది. ఎందుకంటే మీడియాలో వచ్చిన హైప్ కూడా, అంటే నేను ఏమంటున్నానంటే మీడియా కారణం అంటే మీడియాలో చూసి మీరు ఏదో టీవీలలో, యూట్యూబ్లలో లేకుంటే న్యూస్ ఛానల్లో చూసి సినిమా గోరు, ఆ కాలం పోయింది ఎన్నడో. బట్ సోషల్ మీడియాలో చేసే హైపు లేదా వాటెవర్ ఇంకేదైనా ఇవన్నీ ఒక ఎత్తు. సరే, కొంతవరకు ఫోన్ ఓపెన్ చేసి కనబడితే మనకు ట్రైలర్లో లేకుంటే జనాల హడావుడు హంగామా, ఇది పక్కన పెడితే మనం మన విచక్షణతో ఆలోచించాలి. ఇప్పుడు సినిమాకు పరిస్థితి సరే, సినిమా చూడాలనే సరదా, నేను కాదనట్లేదు, అక్కడ దాకా పోతాం, పోయిన తర్వాత సిచ్యువేషన్ చూసి కాస్త వెనుక అడిగేయాలి, తప్పే ఉంది. ఆ జనాల్లో పడి చొచ్చుకుపోయి ఎందుకు కాళ్ళ కింద పడి చచ్చిపోవడం ఎందుకు? బిజినెస్ చేసుకొని బాగుపడే వాళ్ళు వాళ్ళు, చచ్చి ప్రాణాలు పోయే వాళ్ళు మీరు. అనవసరంగా ఇదైనా ఒక గుణపాఠంగా నేర్చుకోవాలి. ఫ్యాన్స్ ముసుగులో చేసే పనులు, మనం పిచ్చితనం వేలం వెర్రిగా వెళ్ళి ప్రాణాలు పోగొట్టుకోవడం ఎంత దౌర్భాగ్యకరమో నేను చెప్తున్నాను పదే పదే. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. ఈ డిస్టర్బింగ్ విజువల్స్ మీకు చూపిస్తున్నాం. సో ఇక్కడ రేవతిని సిపిఆర్ చేసేందుకు కాపాడేందుకు ప్రయత్నించారు, కానీ ఏం లాభం, ప్రాణం కోల్పోయింది. అప్పటికే తొక్కిసలాట, కాళ్ళ కింద పడి కంప్లీట్గా తొక్కేశారండి, చంపేశారు, తొక్కేశారు కాదు చంపేశారు. అవును, చచ్చిపోయింది రేవతి, 3 రోజుల క్రితం చచ్చిపోయింది. సో అది విషయం. ఆ వీడియో ఇప్పుడు మనం బయటకు వచ్చింది కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఏ రకంగా చచ్చిపోయిందో. ఇది చూసైనా ఒక లెసన్ కావాలి అందరికీ, ఇది చూసైనా నేర్చుకోవాలి. కాళ్ళ కింద తొక్కితే శ్వాస అడక చచ్చిపోయింది, ఎంత సిపిఆర్ చేస్తే ఏం లాభం, బతుకుతుందా? ఇది పరిస్థితి ఇక్కడ. సరే, ఇది రేవతికి సంబంధించిన వీడియో. ఇక ఇటువైపు ఉండండి, ఒకసారి ఇటువైపు చూడండి. ఎస్, ఒకసారి ఇటు ప్యాన్ చేయండి, ఇటువైపు చూడండి. ఇది ఇంకో ఇక్కడ వాళ్ళ అబ్బాయి శ్రీతేజ్ ఓ చిన్న పిల్లోని పట్టుకొని సినిమాకి వచ్చి భర్త ఎక్కడో, పిల్ల ఎక్కడో, మా భార్య ఎక్కడో, ఎందుకంటే ఆ గందరగోళంలో తోసుకుంటారు, ఎవరినెవ్వడు పట్టించుకోడు. అక్కడ ఏంటి, బలమున్నోడే నెట్టుకొని నెగ్గుకొని ముందుకు పోగలుగుతాడు థియేటర్లోకి. ఏమైనా అవార్డులు వస్తాయా? నాకు అర్థం కాదు. థియేటర్లోకి వెళ్ళి ఆ క్షణం సినిమా చూస్తే కడుపు నిండిందా, చచ్చిపోయిందిగా, ఎందుకు ఇదంతా? సో ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండండి, ఏం జరగదు, దాంతో వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. అనవసరమైనటువంటి ఒక వ్యామోహం, మోజు, పిచ్చితనం, ప్రాణం పోగొట్టుకునేటువంటి వెర్రితనం ఇది, గమనించండి. సో ఇక్కడ శ్రీతేజ్ పరిస్థితి కూడా అంతే. శ్రీతేజ్ ప్రస్తుతం కిమ్స్ బేగంపేటకు తరలించారు. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. శ్రీతేజ్ పరిస్థితి కూడా అంతే. శ్రీతేజ్ని కూడా చూడండి, ఎన్ని సపర్యలు చేసినా పాపం మా పిల్లోడు కొంత ఇంకా ఆయన కండిషన్ కూడా సీరియస్గానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆయన పరిస్థితి కూడా అంతే ఉంది. సో తల్లి కుమారుడు ఇది పరిస్థితి. సినిమాలకు వెళ్తే తెలుగు రాష్ట్రాల్లో ఏం జరుగుతుంది? సినిమాలు చూస్తే అసలు సినిమా టాకీస్ పోతే అంటే ఇంటికి వచ్చేదాకా గ్యారెంటీ లేదనుకోవచ్చా? ఏందన్నట్టు దీన్ని బట్టి అంతే కదా, సినిమా చూడడానికి పోతే ఇంటికి వచ్చేదాకా గ్యారెంటీ లేదని లెక్క. ఒక సినిమా సమాజంలో ఇంతటి అలజడ ఏం జరుగుతుంది? పుష్ప 2 అనేది ఒక ఎర్రపు చందనం దొంగకు సంబంధించిన స్టోరీ. పుష్ప 1కి ఆల్రెడీ ఎర్రచందనం దొంగల క్యారెక్టర్ చేసిన అతనికి నేషనల్ అవార్డు వచ్చింది. సరే, అది వేరే విషయం. ఏ ప్రామాణికతతో ఎర్రచందనం దొంగకి క్యారెక్టర్కి అక్కడ నేషనల్ అవార్డు ఇచ్చారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ఇది కూడా అంతే, ఒక ఎర్రచందనం దొంగకు సంబంధించిన స్టోరీ ఇది. సరే, స్టోరీ ఏదైనా కావచ్చు, స్టోరీ కథ కథనం ఎలా వర్ణించారో బ్రహ్మాండంగా యాక్ట్ చేశారు. మనం దాని జోలికి పోవాల్సిన అవసరం లేదనుకో, వదిలేయండి, అది ప్రేక్షకుల విచక్షణకు వదిలేద్దాం. ఇప్పుడు నేను ఈ మాటలు మాట్లాడితే చాలామందికి అభిమానులకు కావచ్చు, ఇంకెవరికైనా కావచ్చు, నీకేం నొప్పి అంటారు. సరే, అది పక్కన పెడితే, సరే అది పక్కన పెట్టండి, అది ఎవరి విచక్షణ, స్టోరీ క్రియేటరు, రైటరు, డైరెక్టరు, వాళ్ళ వాళ్ళ క్రియేటివిటీ. దొంగలను కూడా హీరోలుగా చూపిస్తారు. ఇంకా రాను రాను కసబ్ని కూడా హీరోగా చూపించి నేషనల్ అవార్డు ఇచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అలాంటి సిచ్యువేషన్ రావచ్చు కూడా బహుశా. ఎందుకంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, దయచేసి. ఎందుకంటే ఇలా ఇలా ఉంటుంది, కొన్ని అభిప్రాయాలు వస్తున్నాయి వాస్తవానికి, ఇలాంటి అభిప్రాయాలు కూడా వస్తున్నాయి, నాతో పాటు కొంతమంది అభిప్రాయాలు వస్తున్నాయి. జనరల్గా అదే మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సరే, అది పక్కన పెడితే, స్టోరీ ఏంటనేది పక్కన పెడితే ప్రాణాలు తీసుకోకండి దయచేసి. ఇది ఎర్రచందనం దొంగల స్టోరీయా ఇంకేదో స్టోరీ అనేది పక్కన పెడితే, what ever craze, hero కూడా క్రేజ్ ఉంటుంది. పుష్ప క్రేజ్ మామూలు కాదు, వసూలు పరంగా కూడా ఇప్పుడు రికార్డులు బ్రేక్ చేస్తున్నది. సరే, అది పక్కన పెడితే ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అనేది మా ఈ చెప్పే ప్రయత్నం మీకు. దయచేసి ఇదొక అప్రమత్తంగానే భావించాలి, ఎవరు అనేదా భావించొద్దు మేము చెప్పే విషయాల్ని. ఎందుకంటే సినిమా మేకర్స్ని తప్పు పట్టొద్దు. ఇక్కడ ఎవరిది తప్పు మరి మీరే చెప్పండి, మీరు కామెంట్ బాక్స్లో పించేయండి మీకు ఎవరిది తప్పు అనిపిస్తే. ఎవరిది తప్పు అనేది మనం ఇక్కడ ఎవరిని జడ్జ్ చేయాలి? పోలీసులు విధి నిర్వహణలో వైఫల్యం చెందారు, ఇంత జరుగుతున్నా హీరో వచ్చాడు, హీరో వచ్చి చేతులు ఊపుకుంటూ పోయాడు. మళ్ళీ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కూడా ఇలా ఊపుకుంటూ పోయాడు హీరో రోడ్ల మీద, తెలుసు అదంతా అందరికి. కానీ ఆ హీరో గారికి తెలియదు కావచ్చు బహుశా ఆ టైంకి, తన వల్ల ఒకరు చచ్చిపోయారు, తను వస్తే తొక్కిసలాట జరిగే ఒకరు చచ్చిపోయారని హీరోకి తెలియకుండా వచ్చి ఆ టైంకి వెళ్ళిపోయాడు. తర్వాత ఈ సరే 25 లక్షలు ఇచ్చినా ఆమె ప్రాణం రాదు, 25 లక్షలు ప్రకటించారు. కానీ ఆ ఇంటికి దిక్కు అయితే కోల్పోయిందిగా ఆ ఇంటి మగోడు, ఇంటికి దిక్కు అయితే పోయింది. పిల్లగాడు అనాథ, పిల్లగాని పరిస్థితి కూడా అట్లే ఉంది, ఇల్లు అయితే ఆగమైంది. సో అది పరిస్థితి. 25 లక్షలు ఇచ్చినా 50 లక్షలు ఇచ్చినా పానం అయితే తిరిగి రాదు. సో అది చెప్తున్నా కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండండి. ఇలాంటి ఘటనలు ఇప్పుడు పోలీసుల వైఫల్యం క్లియర్గా కనిపిస్తుంది. హీరో ఇప్పుడు ఒక చిన్న ఏదైనా మీటింగో ఇంకేదైనా నిరుద్యోగులు వాళ్ళు వీళ్ళు ఇంకేదైనా లేదంటే మాకు ఇది కావాలని చెప్పి ప్రభుత్వానికి ఆందోళన చేస్తేనే 144 సెక్షన్లు 1.25 లక్షలు పెడతారు. పెట్టి 100-200 మంది మోహరిస్తారు, ఎక్కడెక్కడ లాఠీలు పట్టుకొని చలో చలో ఇటు అటు అంటారు. మరి అటువంటిది ఒక హీరో వస్తే వందల సంఖ్యలో జనాలు వస్తే ఒకరి మీద ఒకటి వాడి ఆడ ఇరగబడుతుంటే ఏం చేస్తారు అనేది తెలియదు. సో ఇట్లా ఈ రకంగా ఒక ప్రాణం అయితే పోయింది. మొత్తం మీద ప్రాణం పోయిన తర్వాత తిరిగి తెచ్చే పరిస్థితి అయితే ఉండదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. ఇది మీకు ఎందుకు ఈ లైవ్లో జరిగిన దృశ్యాలు చూపించి మిమ్మల్ని అప్రమత్తం చేయడమే మా ప్రధాన ఉద్దేశం. దయచేసి సో కాబట్టి ఇది జరుగుతున్న తంతు. రేవతి చనిపోయే ముందు ఏం జరిగిందనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం. సో అది సంధ్యా థియేటర్లో చోటు చేసుకున్నామంటే ఆ రోజు ఘటన. దయచేసి సినిమాను ఒక వినోదంగానే పరిగణించండి, కానీ వినోదం విషాదంగా మారొద్దు, విధ్వంసంగా మారొద్దు. ఇదొక్కటే కాదు, రేవతి చనిపోయింది, కుమారుడు హాస్పిటల్లో ఉన్నాడు, దవాఖానలో పడ్డాడు, ఇంకొక తడ ఆ స్క్రీన్ చింపేసిరు, ఓ దగ్గర స్ప్రే కొట్టిర్రు, అన్ని కథలు కథలు అసలు మామూలు కావు. ఒక సినిమా కోసం సమాజంలో ఇంత అలజడా, ఇది ఒక రకమైన హింసే. ఎస్, ఇది ఒక రకమైనటువంటి అందరు కలిపి తొక్కి చంపిరు అంతే. ఇది ఒక మర్డరే కదా, దీన్ని నథింగ్ బట్ దీన్ని మనం ప్రమాదవశాత్తు జరిగిన ఘటనగా భావించాల్సి వస్తుందా? తొక్కి చంపిరు అనాలనా, ఏమనాలి? ఇక అది మనం మన విచక్షణ బట్టి నిర్ణయించుకోవాలి. ఫ్యాన్స్ ముసుగులో చేసే ఈ అరాచకాలు, పిచ్చి చేష్టలు, అలాగే పోలీసుల వైఫల్యం, యాజమాన్యం, థియేటర్ యాజమాన్యం వైఫల్యం, హీరో కూడా బాధ్యత ఉంటుంది ఇక్కడ. అందరూ బాధ్యత వహించాలి. ఎవ్వరు బాధ్యత వహించినా రేవతి ప్రాణం అయితే పోయింది, ఇక రాదు. ఆ ఇల్లు దిక్కులేని ఆడ దిక్కులేని పరిస్థితి అయిపోయింది ఇల్లు. నువ్వు 25 లక్షలు 50 లక్షలు ఇంటికి ఒక రోజు పోయి వచ్చి బుధగరించి వచ్చినా లేకుంటే బుక్క నోట్లో పెట్టి వచ్చినా లాభం లేదు. రేవతి ప్రాణం అయితే పోయింది. కానీ జాగ్రత్త, ఇంకోసారి ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటే అప్రమత్తంగా ఉండాలనేది మీకు ఈ దృశ్యాలు చూపించిన ద్వారా మేము చెప్పదలుచుకుంది. Thank you.
అసలైన తొలి వెలుగు. Follow WhatsApp at.